వైఎస్ఆర్ ఆర్కిటెక్ట్ యూనివర్సిటీలో విద్యార్థులు నిరాహార దీక్ష చేపట్టారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు విద్యా సంవత్సరానికి సంబంధించి కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్ట్ పర్మిషన్ ఇవ్వాల్సి ఉన్నా ఇంకా ఇవ్వడం లేదని నిరసన చేపట్టారు. పది రోజుల్లో విద్యా సంవత్సరం పూర్తి కావస్తున్నా ఇంకా అనుమతులు ఇవ్వకపోవడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. యూనివర్సిటీ అధికారులను అడిగితే అదిగో ఇదిగో అంటూ మోసం చేస్తున్నారని వాపోతున్నారు. ఇదే అంశానికి సంబంధించి యూనివర్సిటీ నుంచి మా ప్రతినిధి సుధీర్ మరింత సమాచారం అందిస్తారు.
వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ మరియు ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీలో విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలంటూ కూడా ఇవాళ ఉదయం నుంచి కూడా దాదాపుగా ఆరు గంటల నుంచి కూడా విద్యార్థులు అయితే కనుక పెద్ద ఎత్తున కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. అయితే కనుక తమ సమస్యలను పూర్తిస్థాయిలో పరిష్కరించాలని అటు గవర్నమెంట్ కూడా పూర్తిస్థాయిలో పరిష్కరించడం లేదు, అటు జిల్లా యంత్రాంగం కూడా పరిష్కరించలేదంటూ కూడా పూర్తిస్థాయిలో కూడా ఉదయం ఆరు గంటల నుంచి కూడా సాయంత్రం ఆరు గంటలు అవుతున్నా కానీ ఇప్పటి వరకు ఏ నాయకుడు కానీ అలాగే ఏ జిల్లా అధికారి కూడా ఇక్కడ రాకుండా పూర్తిస్థాయిలో వాళ్ళ సమస్యలు పరిష్కరించకుండా ఉదయం నుంచి కూడా మనం చూసుకోవచ్చు. అంటే నో ఫుడ్ నో వాటర్ అనే నినాదంతో కూడా పూర్తిస్థాయిలో కూడా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఇక్కడైతే కనుక ధర్నా కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పటికైనా ఇప్పటికే పలుమార్లు విజయవాడ తిరిగాము, అన్ని చోట్ల తిరిగామని చెప్పి ఇప్పటికీ ఎవరే కానీ వాళ్ళు పట్టించుకోలేదని చెప్పి ఇక్కడ పెద్ద ఎత్తున కూడా విద్యార్థిని విద్యార్థులు అయితే కనుక ధర్నా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇదే అంశానికి సంబంధించి మనం మాట్లాడేందుకు స్టూడెంట్ యూనియన్ నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏంటి అసలు చెప్పండి, ఉదయం నుంచి కూడా ఇంతవరకు సాయంత్రం ఆరు గంటలు అవుతుంది, ఏంటి అసలు ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారు?
ఈరోజు వైఎస్ఆర్ అండ్ ఆర్కిటెక్ట్ యూనివర్సిటీలో, ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీలో, కడప జిల్లాలో ఉన్నటువంటి ఈ యూనివర్సిటీలో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వందలాది మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. దగ్గర అంటే ఐదు వందల మంది దాదాపుగా విద్యను అభ్యసిస్తున్నారు. పదమూడు మంది పదమూడు డిపార్ట్మెంట్లతో ఉన్నటువంటి ఈ యూనివర్సిటీలో ఒక ఆర్కిటెక్ట్ అనేటువంటి డిపార్ట్మెంట్కి సంబంధించి రెండు వేల ఇరవైవ సంవత్సరం, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం, రెండు వేల ఇరవై రెండో సంవత్సరం మూడు సంవత్సరాలు ప్రైవేట్ యూనివర్సిటీ కాదు, విద్యా మేధావులు, జిల్లా కలెక్టర్లు, హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ఈ రాష్ట్రంలో విద్యార్థుల తరపున పనిచేస్తూ ఉంటే మూడు సంవత్సరాలు సిఓఏ కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్ట్ నుంచి పర్మిషన్ లేకోకుండా విద్యార్థుల జీవితాలను విచ్ఛిన్నం చేయడానికి మీరు అడ్మిషన్లు చేశారా? ఈ ఐదేళ్ల కాలంలో పర్మిషన్లు లేకుండా విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఇవాళ ఐదో సంవత్సరం నడుస్తూ ఉంది, పది రోజులుంటే పరీక్షలు. ఇప్పటికీ జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చాం, జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చాం, హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్కి ఇచ్చాం, ప్రభుత్వ పెద్దలందరికీ, ఎవరు అధికారంలో పాలకుల పెద్దలందరికీ ఇవాళ మా యొక్క పర్మిషన్ సిఓఏ అనుమతులు ఇప్పించండి అని చెప్పి మేము అడుగుతా ఉంటే ప్రభుత్వం పెడచెవిన పెడతా ఉంది. విద్యాశాఖ మంత్రి ఇవాళ స్పందించడం లేదు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీలో రెంటికి చెడ్డ రేవడిలాగా విద్యార్థుల పరిస్థితి ఉంది. కాబట్టి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము ఒక్కటే సూటిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎడిసెట్ నోటిఫికేషన్ ఇవ్వండి, రెగ్యులర్ ఫ్యాకల్టీని ఇవ్వండి, వైస్ ఛాన్సలర్ రెగ్యులర్ నియమించండి, రిజిస్టర్ రెగ్యులర్ నియమించండి. ఏమి నియమించకుండా ఇదిగో యూనివర్సిటీ యోగ ఇక్కడ ఫైన్ ఆర్ట్స్ అండ్ ఆర్కిటెక్ట్ యూనివర్సిటీని కడప కేటాయించాం, మీకు నిధులు ఇచ్చాం, విద్యాశాఖలో సుభిక్షంగా నడుస్తుందని చెప్పి విద్యాశాఖ మంత్రి ప్రకటిస్తా ఉన్నాడు. మానుకోవాలి.
విద్యార్థుల సమస్యల్లో విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో రెస్పాండ్ అవుతా ఉన్న విద్యాశాఖ మంత్రి ఎక్కడున్నారో సమాధానం చెప్పాల్సిన అవసరం, విద్యార్థులకు న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే పెద్ద ఎత్తున తాడేపల్లికి ఈ యొక్క పోరాటం వస్తుందని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
అయితే మరోపక్క యూనివర్సిటీకి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకున్నాం. ఏంటి ఉదయం నుంచి కూడా మీరు చేస్తున్నారు, అసలు ఎందుకు మేనేజ్మెంట్ కూడా మీకు అసలు స్పందించట్లేదంటారా?
ఫస్ట్ అయితే నేను కర్నూలు నుంచి వచ్చాను ఇక్కడికి. మా ఫ్రెండ్స్ చాలామంది విజయవాడ, హైదరాబాద్ అన్నీ చాలా దగ్గర దూరం నుంచి వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? ఇక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటుంది, క్వాలిటీ టీచర్స్ వస్తున్నారు అని చెప్పి. మాకేంటి అంటే ఒక్క పర్మనెంట్ ఎంప్లాయీ లేరు ఇక్కడ. మా వీసీ టెంపరీ, మాకు రిజిస్టర్ లేరు, ఫ్యాకల్టీ ఎవరు లేరు. ఒక ఫ్యాకల్టీ వస్తున్నారు, మాతో కొంచెం బాగా వాళ్ళకి ర్యాపో వస్తుంది, బాగా అవుతుంది అనే లోపే వాళ్ళు రీజైన్ చేసి వెళ్ళిపోతున్నారు, లేకపోతే తీసేస్తున్నారు. ఒక పర్మనెంట్ ఉంటే మాకు మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తుంది, మా ఫ్యూచర్ బాగుంటుందనే మేము ఇక్కడికి వచ్చాం. సో మేము మాకు పర్మనెంట్ కాలేజ్ కావాలి, పర్మనెంట్ ఫ్యాకల్టీ కావాలి, వీసీ కావాలి, రిజిస్టర్ కావాలి. ఇవే మా డిమాండ్స్. మేము దీనికోసమని మార్నింగ్ సిక్స్ నుంచి ఇక్కడ వాటర్ లేకుండా, ఫుడ్ లేకుండా కూర్చొని ఉన్నాం.
మీరు చెప్పండి, ప్రధానంగా ఏంటి అసలు ఉదయం నుంచి కూడా అసలు నో ఫుడ్ నో వాటర్ అనే గేమ్తో కూడా ధర్నా చేస్తున్నారు, ఏంటి అసలు?
సార్, మేము ఇది గవర్నమెంట్ యూనివర్సిటీ అని చెప్పి నమ్మి అందరం జాయిన్ అయ్యాము ఇక్కడ. ప్రైవేట్ యూనివర్సిటీలో ఇష్యూస్ రావు అని చెప్పని. సిఓఏ లైసెన్సే లేకుండా అసలు అడ్మిషన్స్ తీసుకోవడం తప్పు. అలాంటిది అడ్మిషన్స్ తీసుకుని లాస్ట్కి వస్తుంది వస్తుంది అని చెప్పి ఇప్పుడు మొత్తం ఫైనల్ ఇయర్స్ అందరూ బయటకు వచ్చేస్తాం, అయిపోతుంది. వన్ మంత్లో ఎగ్జామ్స్ అయిపోతాయి మావి. ఇప్పుడు బయటికి వెళ్తే మాకు సిఓఏ లైసెన్స్ గురించి ఒక ఆన్సర్ లేదు. ఒక లైక్ ఒక టెన్ డేస్ నుంచి మేము అలా ధర్నాలు చేస్తూనే ఉన్నాం, అడుగుతూనే ఉన్నాం. గవర్నమెంట్ దగ్గర నుంచి కానీ, ఫ్యాకల్టీ దగ్గర నుంచి కానీ, మేనేజ్మెంట్ దగ్గర నుంచి ఆన్సర్ లేదు. మార్నింగ్ సిక్స్ నుంచి కూర్చునే ఉన్నాం ఇక్కడ. మేనేజ్మెంట్ అందరూ వస్తున్నారు, క్లాసెస్ రన్ అవుతున్నాయి, లోపల మాకు ఒక ఆన్సర్ లేదు, ఏం లేదు. వచ్చి కనీసం ఏంటని కూడా అడిగింది కూడా లేదు. మేము అన్ని ధర్నాలు చేస్తున్నప్పుడు కలెక్టర్ కానీ ఎవరైనా మాకు రెస్పాండ్ ఇవ్వాలి కదా. ఇంతమంది students, sixty members students life అనేది ఏమైపోవాలా?
చూసుకుంటే కనుక ఉదయం నుంచి కూడా దాదాపుగా అయితే కనుక విద్యార్థి విద్యార్థులందరూ కూడా ఏదైతే మనం చూసుకోవచ్చు నో ఫుడ్ అలాగే నో వాటర్ అనే నినాదంతో కూడా పూర్తిస్థాయిలో అయితే కనుక పెద్ద ఎత్తున అయితే కనుక ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పటికీ మనం చూసుకోవచ్చు పలుమార్లు కూడా విద్యాశాఖ ఎవరైతే మంత్రి ఉన్నారో నారా లోకేష్ని కలిసేందుకు కూడా ఇప్పటికే విజయవాడకి వెళ్ళాం, పూర్తిస్థాయిలో కూడా అక్కడ కూడా తమకు న్యాయం జరగలేదని, ఇప్పటికైనా తమకు సంబంధించినటువంటి సిఓఏకి సంబంధించినటువంటి ఏదైతే లైసెన్స్ ఉందో అది కూడా పూర్తిస్థాయిలో మేమందరం ఐదు సంవత్సరాల పాటు కూడా పూర్తిస్థాయిలో కంప్లీట్ చేసాం, ఇప్పటికైనా మాకు ఆ లైసెన్స్ ఇప్పిస్తే కనుక మేము ఈ కాలేజీ వదిలి వెళ్ళిపోతామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులు చెప్తాం పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ రాకేష్తో Sudheer, Prime nine News, Kadapa.